ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ కలలు కంటూ ఉంటే మీ శరీరంలో చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. మరి కలలు కనేటప్పుడు ఎటువంటి మార్పులు జరుగుతాయి, అదే మనం వీడియోలో తెలుసుకుందాం. మనలో ప్రతి ఒక్కరికి వచ్చే కలలు చాలా సహజమైనది. చిన్న వయసు నుండే మంచి మనసులో నమోదు చేయబడిన కొన్ని ముఖ్యమైన చర్యలు మాత్రమే కలలో మనకు రావచ్చు. చాలామంది ప్రజలు కలను చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. కొంతమంది తమ కలను వెంటనే నెరవేర్చాలని కోరిక కలిగి ఉంటారు. కొంతమందికి పీడ కలలు వస్తూ ఉంటాయి, ఎందుకంటే వాటిని త్యాగం చేయకూడదని అనుకుంటారు. స్వప్నానికి ఎక్కువ శక్తి ఉందని చాలామంది నమ్ముతారు. కలల గురించి రకరకాల అపోహలు నేటికి మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. ప్రతి కలలో ఒక పాత్ర ఉంటుంది. అదేవిధంగా మనం చూసే ప్రతి కలకి చాలా భిన్నమైన అర్థాలు కూడా ఉంటాయి. సాధారణంగా మనకు గాఢ నిద్రలో వచ్చే సగటు 4 నుండి 6 కలలు ఉంటాయి. కానీ వాటిలో చాలా కొద్ది మాత్రమే మన మనసులో చెక్కబడి ఉంటాయి. ఇతరులు గుర్తుంచుకోవడం కష్టం. ఇలాంటి కలల గురించి చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అయితే మనం కలలు కన్నప్పుడు మన శరీరంలో ఏదో ఒక రకమైన మార్పులు జరుగుతాయి. మరి ఆ మార్పులు ఏంటో తెలుసుకుందాం. మన జీవితాంతం కలలు భిన్నంగా ఉంటాయి. మనం రోజు చూసే కలలు వేరు, రెండింటి మధ్య అసంఖ్యక తేడాలు ఉంటాయి. ప్రతిరోజు అనేక రకాల కలలు కంటూ ఉంటారు. మనలో ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని బట్టి ఇవి మారుతూ ఉంటాయి. మన కలల ప్రపంచంలోకి వెళ్లే ముందు మన శరీరం అనేక దశల్లో సిద్ధమవుతుంది. కలల అధ్యయనాలు ప్రతిదానికి ప్రత్యేకమైన అర్థాలు ఉన్నాయని చెప్పారు. అన్ని దశల్లో మన శరీరం ఒక రకమైన మార్పును సాధిస్తూ ఉంటుంది. మనకు చాలామంది స్నేహితులు ఉంటారు. మనం కలలు కన్నప్పుడు ఒంటరిగా ఉంటాము. మీరు కలల ప్రపంచంలోకి వెళ్లే ముందు మీరు దానిని మొదటి స్థితిలో సగం నిద్రపోతాం. మన కళ్ళు సగం నిద్ర మరియు సగం మేల్కొని ఉంటాయి. మొదటి స్థాయిని పూర్తి చేసిన తర్వాత మీరు రెండవ స్థాయికి వెళతారు. మీరు మీ శరీరం మొత్తం అర్థం. ఈ స్థితిలో మీ చుట్టూ ఉన్నదాన్ని మీరు అనుభవించలేరు. అలాగే శరీర ఉష్ణోగ్రత కొద్దిగా తగ్గడం ప్రారంభమవుతుంది. మీరు ఇప్పుడు గందరగోళ స్థితికి చేరుకుంటారు. ఈ దశ మీ కల ప్రధాన దశగా పరిగణించబడుతుంది. మీ శక్తి మీకు మళ్ళీ అందుబాటులోకి ఉండవచ్చు. శరీరంలో వివిధ హార్మోన్లు విడుదల కావడం ఇది మూడవ దశ. మెదడు సామర్థ్యం కొద్దిగా తగ్గుతుంది. అలాగే రక్త ప్రవాహం పెరుగుతుంది. అప్పుడే మీరు కలల ప్రపంచంలోకి ప్రవేశించడం ప్రారంభిస్తారు. ఇది ఒక రకమైన మాయా ప్రపంచం అవుతుంది. చాలామందికి ఇది మంచి అనుభవం కావచ్చు. ఇది కొంతమందికి చెడ్డ అనుభవం కూడా కావచ్చు. ఇలా 3 సంకేతాలు మీరు కలల ప్రపంచంలోకి ప్రవేశించిన సంకేతంగా చెప్పవచ్చు. మీరు కలల ప్రపంచంలోకి వెళ్ళేటప్పుడు వినూత్న మార్పులు సంభవిస్తాయి. అంటే మెదడు ఎక్కువ శక్తితో పనిచేస్తుంది. అలాగే మీరు కళ్ళు కంటున్నప్పుడు మీ కళ్ళు మేల్కొని ఉంటాయని అధ్యయనాలు చెబుతున్నాయి. అది కూడా చాలా వేగంగా జరిగే ప్రక్రియ. ఇక చివరి 90 నుండి 100 నిమిషాలు ఉంటాయి. సాధారణంగా మనం కలలు కన్నప్పుడు మన శరీరం చాలా రిలాక్స్ స్థితికి వెళుతుంది. మన శరీర కండరాలు చాలా రిలాక్స్ స్థితికి వెళ్తాయి. అందువల్ల మన శరీరం మనం కలలు కన్నప్పుడు స్థిరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. సాధారణంగా మనం కలలు కన్నప్పుడు మన మెదడు నిద్రపోదు. బదులుగా ఇది మేల్కొలుపుతో అద్భుతంగా పనిచేస్తుంది. మన రంగు కలలకు మన మెదడు ప్రధాన కారణం అని మర్చిపోవద్దు. అంతేకాక ఈ కలలు అనేక స్థాయిలను మించిపోతాయి. ఒక కలలో మీ కండరాలు విశ్రాంతి తీసుకున్నట్లయితే మీ గుండె కూడా పనిచేస్తుంది. అలాగే శ్వాస నెమ్మదిగా జరుగుతుంది. ఇది ప్రతి మూలకానికి పరివర్తనం సాధిస్తుంది. స్వప్న స్థితికి వెళ్ళినప్పుడు మన శరీరం చాలా రిలాక్స్ అవుతుంది. ఇది ఎల్లప్పుడూ జరిగే సహజమైన మార్పుగా ఉంటుంది. మనం చూసేవి ఫలిస్తాయా ఫలించవా సమాధానం అయితే ఉండదు. కలలు మన ఆలోచన తరంగాలు. ఇవి ఏ విధంగానైనా ప్రాణం పోసుకోవు. అయినప్పటికీ ఒకదాన్ని సొంతం చేసుకోవడం ఇప్పటికీ సగటు వ్యక్తికి మించినదైతే కాదు. ఇది కలలతో సంబంధం లేదని మీరు గ్రహించుకోవాలి. ఇక మన కల స్థితి నుండి ప్రస్తుత స్థితికి మారినప్పుడే మన శరీరం ఎప్పటిలాగా అనిపిస్తుంది. మన గుండె పనితీరు కొద్దిగా, కండరాల పరిస్థితి, మెదడు యొక్క కదలిక సాధారణ స్థితికి వచ్చేస్తాయి. మనం కలలు కన్న ప్రతిసారి మన శరీరం ఇలాగే మారుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనం కలలు కన్నప్పుడు తప్పకుండా మనకు ఇలా మన శరీరంలో రకరకాల మార్పులు జరుగుతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.